హాయ్ అండి అందరికీ, welcome to Aadhyasri mini vlog. మార్కెట్లోకి కొత్తగా వచ్చిన money seving wooden box గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అందులో వన్ ల్యాక్ వరకు సేవింగ్ చేసుకోవచ్చు. ఈ సేవింగ్ బాక్స్ ఐడియా అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఆ బాక్స్ యూజ్ చేసుకుంటే మాత్రం తెలియకుండానే డబ్బులు సేవింగ్ అయిపోతాయి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది బాక్స్. ఇలా ఇంట్లోనే తయారు చేయాలని అనిపించింది నాకు, అందుకనే ఇలా పాడైపోయిన అట్టపెట్టెలు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని నేనే వుడెన్ బాక్స్ ఇంట్లోనే తయారు చేశాను. బాక్స్ తయారు చేయడంలో సక్సెస్ అవుతానో లేదో అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా సక్సెస్ అయింది. ఎలా చేశానో మీరే చూడండి. మనకి ఇష్టమైన వాళ్ళ కోసం మనమే స్వయంగా మన చేతులతో చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు అసలుకి. అందుకని చెప్పి ఈ బాక్స్ అయితే ఆద్య కోసం అయితే రెడీ చేస్తున్నాను. పెళ్లి కార్డ్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, అవితో నేను ఇలా పైన డిజైన్ రావడం కోసం ఇలా కట్ చేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇలా ఈక్వల్గా కట్ చేసుకున్నాను. వెడ్డింగ్ కార్డ్ అయితే ఏ సైజులో ఉందో ఆ సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను చూడండి. అలా టూ పీసెస్ కట్ చేసుకున్నాను, ముందు వైపుకి వెనుక వైపు కోసం అని. తర్వాత సైడ్ పార్ట్స్ కోసం పెళ్లి కార్డు సైజు తీసుకున్నాను, పొడుగు వెడల్పు మాత్రం రెండు ఇంచులు తీసుకున్నాను అంతే. ఇలా సేమ్ సైజులో ఫోర్ కట్ చేసుకున్నాను సైడ్స్కి పైన కింద పెట్టడానికి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనీ వేయడానికి హోల్ ఉండాలి కదండి పైన, అందుకని చెప్పి ఒకదానికేమో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా హోల్ పెట్టేసుకున్నాను మనీ వేయడానికి. సైడ్స్ కూడా పెళ్లి పత్రికను కట్ చేసుకున్నాను కదండి, సేమ్ పైన ఇది కూడా ఇలాగే పెళ్లి పత్రికను కూడా కట్ చేసుకొని అంటేసుకోవాలి. పెళ్లి పత్రిక డిజైన్ ఏమో ఫ్రంట్ సైడ్ అంటించుకుంటున్నాను, ఖాళీ పేపర్నేమో బ్యాక్ సైడ్ అంటించుకుంటున్నాను. ఎందుకంటే బ్యాక్ సైడ్ నెంబర్స్ వేసుకోవాలి కదా, అందుకని. నేను ఇక్కడ రెండు పెళ్లి పత్రికలు తీసుకున్నాను కదండి, అందుకని ఒక పత్రిక ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేటట్టు చేసుకున్నాను, ఇంకో పెళ్లి పత్రిక సైడ్స్కి డిజైన్ వచ్చేటట్టు కట్ చేసుకున్నాను. బాక్స్కి బయట వైపు ఏమో పెళ్లి పత్రిక అంటించుకున్నాను కదండి, లోపల వైపు ఏమో ఇలా వైట్ పేపర్ అంటించుకుంటున్నాను అన్నిటికీ. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బయట వైపు ఏమో పెళ్లి పత్రిక అంటించుకున్నాను, లోపలి వైపు ఏమో వైట్ పేపర్ అంటించుకున్నాను అన్నింటికి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచిగా ఈక్వల్గా అంటించుకున్నాను.
ఇంకో పెళ్లి పత్రికకి మిడిల్లో వినాయకుని బొమ్మ ఉంది కదండి, అది గుండ్రగా కట్ చేసుకొని బాక్స్కి బ్యాక్ సైడ్ ఇట్లా సైడ్కి అంటించుకున్నాను. చూడ్డానికి బాగుంటుందని బ్యాక్ సైడ్ అంటించుకున్నాను. సేమ్ తర్వాత సైడ్ పార్ట్స్ కూడా ఉన్నాయి కదండి, వాటికి కూడా white paper back side front side రెండు అంటించుకున్నాను. సైడ్స్ కూడా పెళ్లి కార్డు డిజైన్ ఇట్లా వచ్చేటట్టుగా కట్ చేసుకొని అంటించుకుంటున్నాను. చూసారా చూడ్డానికి ఎంత బాగుందో. బాక్స్కి పై వైపున మనీ వేయడానికి హోల్ చేసుకున్నాం కదండి, అది ఇట్లా పూర్తిగా కట్ చేసుకోకుండా నార్మల్గా కట్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకున్నాను. కింది వైపు ఒక కట్టను తీసుకొని ఫెవికాల్ అంటించుకొని తర్వాత బ్యాక్ సైడ్ అంట అట్టను అంటించుకున్నాను. ఇది అంటిన తర్వాత సైడ్కి ఉంటుంది కదా, సైడ్ పార్ట్స్ అంటించుకోవాలి. ఇలా సైడ్ పార్ట్స్ అంటించుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. టూ సైడ్ పార్ట్స్ అంటించుకున్నాను. చూసారా ఎంత చక్కగా అంటుకుందో. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అట్టను కూడా గమ్బెట్టి అంటించుకున్నాను. ఇప్పుడు ఒక బ్యాలెన్స్ పై పార్ట్ అంటించుకోవాలి అంతే. చూడండి లోపల ఎంత నీట్గా ఉందో, ఎంత చక్కగా ఉందో బాక్స్ కూడా. తర్వాత మనీ వేయడానికి కూడా ఇలా హోల్ ఉంచాం కదా, దాన్ని నీట్గా అంటించుకున్నాను. చూసారా బాక్స్ ఎంత నీట్గా అయిపోయిందో. ఇప్పుడు చూడ్డానికి కూడా చాలా బాగుంది బాక్స్ అయితే. అంతే, బాక్స్ అయితే రెడీ అయిపోయింది. మనీ వేసుకోవడానికి కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
బాక్స్ అయితే మనీ వన్ ల్యాక్ రూపీస్ కదా, అందుకని వన్ ల్యాక్ నెంబర్స్ వేసుకోవాలి కదా. Hundred, fifty, five hundred, two hundred rupees numbers వేసుకోవాలి కదా, దానికోసం డ్రా చేసుకున్నాను. బ్యాక్ సైడ్ ఖాళీ అందుకే ఉంచుకున్నాను. నెంబర్స్ వేసుకోవడానికి అయితే బాక్సులు అయితే గీసుకున్నాను. బాక్స్కి పైన ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ ఎవరి పేరు మీద అయితే నేమ్స్ ఏం చేసుకుంటామో వాళ్ళ పేరు కూడా రాసుకోవచ్చు. నేనైతే ఆద్యశ్రీ అని రాసేసుకున్నాను. ఫిఫ్టీ నుంచి start, fifty, hundred, two hundred, five hundred rupees numbers అయితే వేసుకున్నాను. నెంబర్స్ అయితే వేసేసుకున్నాను. చూడండి, బాక్స్ అయితే ఎంత నీట్గా ఎంత చక్కగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది బాక్స్ అయితే. ఈ ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఇందులో మనీ వేస్తున్నాను చూడండి. హండ్రెడ్ రూపీస్ అయితే వేస్తున్నాను. మనీ వేసుకున్న తర్వాత ఎంతైతే వేసుకున్నామో ఆ నెంబర్ని కొట్టేసుకుంటే సరిపోతుంది. బాక్స్ ఓపెన్ చేయకుండానే మనీ ఎంత అనేది తెలిసిపోతుంది మనకి. బాక్స్ మీద ఉన్న నెంబర్లన్నీ అయిపోయిందంటే మన దగ్గర వన్ ల్యాక్ రూపీస్ సేవింగ్ అయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.